గత కొంతకాలంగా టాలీవుడ్ స్టార్ బ్యూటీ సమంత ఆరోగ్య పరిస్థితి గురించి ఎన్నో పుకార్లు వినిపిస్తూనే ఉన్నాయి. అయితే తాజాగా సమంత ఆరోగ్యం ఇప్పుడు బాగానే కుదుటపడిందని, ఈమె త్వరలోనే తన తదుపరి సినిమా ఖుషి షూటింగ్ని జనవరి 3వ వారం నుంచి తిరిగి మొదలు పెట్టబోతుందని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే తాజాగా ప్రముఖ digital platform Amazon Prime India వారు చేసిన ఒక ట్వీట్ ఇప్పుడు సమంత అభిమానుల్ని కంగారు పడేలా చేస్తోంది. బాలీవుడ్ స్టార్ హీరో వరుణ్ ధావన్ సరసన సమంత 9 నెలలకి ఒక ప్రాజెక్టు సైన్ చేసిన సంగతి తెలిసిందే. స్పై థ్రిల్లర్గా ప్రేక్షకుల ముందుకి రాబోతున్న ఈ వెబ్ సిరీస్కి సిటాడెల్ అనే టైటిల్ని కూడా ఖరారు చేశారు. అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఈ వెబ్ సిరీస్ త్వరలో స్ట్రీమ్ కాబోతోంది. అయితే తాజాగా అమెజాన్ ప్రైమ్ వీడియో వారు వరుణ్ ధావన్కి సంబంధించిన ఒక లుక్ని విడుదల చేశారు. అంతేకాకుండా షూటింగ్ వచ్చే ఏడాది జనవరి నుంచి సెట్స్ పైకి వెళ్తుందని ఆ ట్వీట్ ద్వారా తెలియజేశారు. అయితే ఈ పోస్టుకి వరుణ్ ధావన్తో పాటు స్పిరిట్కి దర్శకత్వం వహిస్తున్న రాజ్ డీకే మరియు ఇతర సాంకేతిక వర్గానికి సంబంధించిన వారిని కూడా ట్యాగ్ చేశారు. కానీ ఇందులో సమంత పేరు మాత్రం లేదు. దీంతో అసలు సమంత ఈ ప్రాజెక్టులో భాగం కాబోతుందా లేదా అని అనుమానాలు మొదలయ్యాయి. ఒకవేళ సమంత ఆరోగ్య పరిస్థితి మరింత క్షీణించి ఇప్పుడు ఈ ప్రాజెక్టు నుంచి సమంత తప్పుకుందా అనే ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. మరి సమంత ఈ పుకార్లకు చెక్ పెట్టి అభిమానులకు ఎప్పుడు క్లారిటీ ఇస్తుందో వేచి చూడాలి.